నమస్కారం. ఎప్పట్లాగే సరికొత్త చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చా. చూడండి, చూడండి గైస్, మా ఊరు పొలాలు ఎలా ఉంది, లొకేషన్స్ అండ్ మా ఊరు పొలాలు ఎలా ఉన్నాయి చూడండి గైస్, ఓకేనా? లొకేషన్ అయితే మామూలుగా లేదు కదా. వావ్, నిజంగా మిరాకిలే. నిజంగా లొకేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడిప్పుడు పండుతున్నాయండి వరి, చూడండి. నిజంగా నార్మల్గా అయితే ఈ టైంలో కోతలన్నీ అయిపోవాలి, కానీ ఈ సంవత్సరం భారీగా వర్షాలు పడడం వల్ల, వాటర్ ఎక్కువ ఉండడం వలన పంటలు అయితే బాగా పండాయండి. ఓకే, చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి, ఓకేనా? చూడండి, లొకేషన్స్ అయితే నా చుట్టూ ఉండే 360 డిగ్రీలో చూపిస్తున్నాను మా ఊరు లొకేషను. నేనైతే మా ఊరు పొలాల మధ్యలో ఉన్నా, ఓకేనా? చూపిస్తా. ఓకే, బాగుందా లొకేషన్స్? ఎలా ఉంది గైస్? నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. విలేజ్ వ్లాగ్స్ కదా, ఇలాంటి మంచి మంచి లొకేషన్స్ అయితే మీకు వీడియో షార్ట్ ఒక 1 మినిట్, 2 మినిట్స్లోనే వీడియో తీసి నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, ఓకేనా? Thank you.